హలో అండి, నేను మీ రాఘవరావుని. దువ్వాడ శ్రీనివాస్ నోటి వెంట మంచి మాటలు వచ్చినాయండి. ఈ మధ్యన అతను ఇంటర్వ్యూ ఇస్తూ, చిరంజీవి గారు నా అభిమాన నటుడు, చిరంజీవి గారు నాకు ఎంతో ఇష్టం. ఆయన 2009కి ముందు నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఉండేవాడిని. తర్వాత కొన్ని కొన్ని శక్తులు, కాంగ్రెస్ శక్తులు నన్ను సస్పెండ్ చేయించినాయి. తర్వాత ఆ కాన్స్టిట్యూన్సీ అంతా నేను పాదయాత్ర చేశాను. తర్వాత పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి కబురు వచ్చింది, పవన్ కళ్యాణ్ కలిశాను. ఇట్లా పార్టీ పెడుతున్నాం, నువ్వు పోటీ చేస్తావు అంటే చేస్తా అని చెప్పినట్టున్నాడు ఆయన. తర్వాత తిరుపతి అనౌన్స్మెంట్, పార్టీ అనౌన్స్మెంట్ అప్పుడు ఒక 200 కార్లు వేసుకెళ్ళామని చెప్పుకొచ్చాడు. తర్వాత ఆయనకి టికెట్ ఇవ్వకూడదని కొంతమంది పీఆర్పీలో ప్రయత్నాలు చేశారని, కానీ చిరంజీవి గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన మన శ్రీనివాస్కి టికెట్ ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పి బీఫామ్ ఇచ్చి పంపించాడు తెక్కలకి. ఆ బీఫామ్ తీసుకుని నేను నామినేషన్ చేశాను. ఆల్మోస్ట్ ఆల్ మంచి ఓట్లు వచ్చిన 36,000 చిల్లర ఓట్లు వచ్చినాయి నాకు. అందరూ ఎక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు నేను కూడా ఒకడిని, అత్యధిక ఓట్లు వచ్చిన వాళ్ళు. కొద్ది మార్జిన్లో ఓడిపోయాను అని చెప్పుకొస్తూ ఆయన గెలిచిన కాంగ్రెస్ నాయకుడు నెల రోజుల లోపలే చనిపోయాడు. చనిపోతే బై ఎలక్షన్ వచ్చినాయి. చనిపోయిన వాళ్ళు పోటీ చేయకూడదు అనుకున్నారు. అందుకు పోటీ చేయడం కాదు, చిరంజీవి గారు ఫోన్ చేసి నువ్వు పోటీ చేయాలి శ్రీనివాస్ అని చెప్పారు. మీరు చెప్తే చేస్తాను అన్నయ్య అన్నాడు. అది పోటీ చేద్దానికి పోటీ ఏమంటారు, బై ఎలక్షన్ నామినేషన్ అప్పుడు చిరంజీవి గారు స్వయంగా వచ్చి దువ్వాడ శ్రీనివాస్తో నామినేషన్ వేయించి చేశారు. కానీ తర్వాత కొద్ది రోజులకే మన వైఎస్ రాజశేఖర్ గారు చనిపోవడం వలన, అందుకని రాజశేఖర్ అంటే దువ్వాడ శ్రీనివాస్కి అభిమానం ఉంది. ఆ విషయం చిరంజీవి గారు చెప్పాడు. అన్న మీరెంతో నాకు రాజశేఖర్ గారు కూడా అభిమానం ఉందని చెప్తే, అది రెండు ఇదంటే ఇప్పుడు ఏంటంటే ఆయన గెలిచిన ఆయన చనిపోవడం, రాజశేఖర్ చనిపోవడం వల్ల ఆయన గెలిచిన అభ్యర్థి గొర్రెల పార్వతి ఏదో ఉంది ఆమె పేరు, ఆవిడ పోటీ చేస్తుంది, భార్య పత్ని శ్రీమతి. కనుక మనం వద్దనుకుంటున్నా అన్న అంటే మంచిదే శ్రీనివాసు, నువ్వు ఏదైనా తీసుకో, ఏదైనా తీసుకుని నాకు అభ్యంతరం లేదని చెప్పి దాని ప్రకారం ఆయన వాళ్ళ నామినేషన్ విత్డ్రాలు అయిపోయింది, విత్డ్రాలు కూడా అయిపోయింది కనుక పేరు ఉండిపోతుంది. కానీ అతను అట్లాగే తిరిగి కాంగ్రెస్కి క్యాండిడేట్కి ఓటేయమని చెప్పి ఏమంటారు బాగా గట్టిగా తిరిగాడు. అయినా కూడా ప్రజలు ప్రజారాజ్యం పార్టీ పట్ల అభిమానంతో బై ఎలక్షన్లో దగ్గర దగ్గర 20,000 ఓట్లు వేశారండి. ఏది క్యాండిడేట్ నేను లేనురా బాబు అన్నా కూడా వేశారంటే అది చిరంజీవి గారి మీద అభిమానంతో. కాంగ్రెస్ అన్నా తెలుగుదేశం అన్నా ఇష్టం లేని వ్యక్తులు వేసిన ఓట్లు అండి ఆ 20,000. అదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆవిడ శ్రీమతి గారు గెలిచారు అని చెప్పుకుంటూ నేను ఆ టీవీ యాంకర్తో మాట్లాడుతూ చెప్తున్నాడు. ఇట్లా చెప్తూ ఆయన ఇంకోటి చెప్పాలమ్మా, ఆయన గొప్పతనం. సాక్షాత్ చిరంజీవి గారు వచ్చి బై ఎలక్షన్ దగ్గర నామినేషన్ వేయించారు కదా, శ్రీనివాస్కి డబ్బులు ఖర్చు అయ్యి ఉంటాయి కనుక ఆ ఖర్చులు అతనికి అనవసరంగా నేను ఖర్చు పెట్టాను, మధ్యలో డ్రాప్ అయిపోవడం వల్ల కొంత ఖర్చు అయింది కనుక అని చెప్పి ఆయన డబ్బులు పంపించారు. శ్రీనివాసు తీసుకో డబ్బులు, నీకు ఖర్చు పెట్టావు కదా అని చెప్పి చెప్పారు. అంత మంచి మనసు అయింది. అంటే ఎదుటివారి కష్టాల్లో ఆదుకునే వ్యక్తి అని చెప్పడం కోసం చెప్పాను నేను అని చెప్పుకొచ్చాడండి. దాన్ని కొంతమంది రకరకాలుగా మాట్లాడారనుకోండి, కానీ దువ్వాడ శ్రీనివాసు నోటి వెంట వచ్చిన మంచి మాటలు ఇవేనండి. నాకు ఇప్పటికీ చిరంజీవి గారు ఇష్టమే అని చెప్పాడు. ఆయన ఇష్టమైన వ్యక్తులు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు, చిరంజీవి గారు, జగన్మోహన్ రెడ్డి. ఇదే ఆయన చెప్పింది. ఏదేమైనా దువ్వాడ శ్రీనివాస్ వెంట మంచి మాటలు వచ్చినాయి. ఆ మంచి మాటలో నిజాయితీ ఉందని అనుకుందాము. ఏదైనా చిరంజీవి గారిని గురించి బాగా చెప్పాడు. రేపొద్దున ఆయన 23 ఆగస్ట్ ఆయన పుట్టినరోజు సందర్భంగా అనుకుంటా వీడియో తీసుకున్నారు వాళ్ళు. దానికోసం ఆయన చెప్పినట్టున్నాడు. చాలా సంతోషం శ్రీనివాస్, నువ్వు ఇట్లాగే మంచి మాటలు మాట్లాడితే ప్రజలు నీకు మంచి చేస్తారని, మంచి జరుగుతుందని చెబుతున్నాను. జై జనసేన, జై హింద్.